నమస్తే ఫ్రెండ్స్, నేను కుటుంబరావుని, Sage Media. మనుషులు మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న social media. Social media గత దశాబ్దన్నర కాలంలో బాగా వినిపిస్తున్న పదం. సర్వం సోషల్మయం అయిపోయింది. రోజులో కనీసం 5-6 గంటల పాటు సోషల్ మీడియాలో గడిపేస్తున్న వారి జనాభా కూడా గణనీయంగా ఉంటుంది. ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు, గ్రామాల్లో పనులు చేసుకునే వారు కూడా ఇలా తేడా ఏమీ లేదు. గంటల కొద్దీ సోషల్ మీడియాలో సమయాన్ని ఇట్టే గడిపేస్తూ ఉన్నారు. మరి దీని ఫలితంగా సామాజిక పరిస్థితుల్లో కూడా ఇలా తేడాలు వచ్చాయి. తాము చేస్తుంది సోషల్ మీడియాలో చూపించుకోవటం ఒకటైతే, సోషల్ మీడియాలో చూపించుకోవడానికి చేయటం కూడా వృత్తిగా మారింది. వృత్తిగా మారిన వారు ఏదైనా ఒక ఎత్తు అయితే, ఇతరుల పోస్టులను చూసి పోటీ పడే వారి పరిస్థితి మరో ఎత్తు. social media మనుషుల మానసిక ఆరోగ్యాలను దెబ్బతీస్తుందని చెప్పడానికి పెద్ద పెద్ద అధ్యయనాలు అవసరం లేదు. ఇతరుల పోస్టుల మీద ఆలోచనలు సాగడమే పెద్ద మానసిక జబ్బు అని స్పష్టంగా చెప్పవచ్చు. ఇన్సెక్యూరిటీ పెంచేస్తుంది. మీరు తరచూ డైరెక్ట్గా కలిసి ఆఫీసులో సహోద్యోగులు లేక బంధువులతో తరచుగా టూర్లు వెళ్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారంటే వారు మీ సహోద్యోగి సమస్థాయి బంధువే అయినా వారి దగ్గర ఇన్సెక్యూరిటీ మొదలవుతుంది అనేది అధ్యయనాలు చెప్పే మాట. వారు తిరుగుతూ హ్యాపీగా ఆనందంగా ఫోటోలు దిగుతూ పోస్టు చేస్తూ ఉన్నారు. వాటిని వందల మంది లైకులు చేస్తూ ఉన్నారు. అలా మీరు చేయలేకపోతున్నారు. ఆ పర్సన్ కనిపించినప్పుడల్లా ఒక ఇన్సెక్యూరిటీ కలగటానికి ఇలా మొదలు పెడితే social media స్నేహితుల మధ్యన, సహోద్యోగుల మధ్యన, తెలిసిన వారి మధ్యన ఇన్సెక్యూరిటీ క్రియేట్ చేయటంలో చాలా లోతుల్లోకి వెళ్తుంది. కేవలం టూర్లు, షికార్లే కాదు, చాలామంది తమ లైఫ్ స్టైల్లో గ్లామర్ని అనిపించిన వాటినల్లా సోషల్ మీడియాలో పోస్టు చూస్తూ ఉంటారు. తాగే ఖరీదైన మద్యాన్ని, మబ్బుల్లో బార్లలో గడిపే సమయాన్ని, సిటీలో తాము తిరిగే వాటి గురించి అందంగా ఫోటోలు తీసి వీడియోలు తీసి పెడతారు. మామూలుగా అయితే అది వారి వరకే. ఎప్పుడైతే అదంతా సోషల్ మీడియాలో పోస్ట్ అవుతుందో అది వారి సర్కిల్లోని వారితో జలసీని పుట్టించే అవకాశాలు ఉంటాయి. అసలు తమ సర్కిల్లో ఈ తరహా జలసీని పుట్టించాలనే తీరుతోనే కావాలని ఇలాంటి ఫోటోలను పోస్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు కూడా. నిద్రకు భంగం. తాము పడుకునే ముందు ఆఖరిగా చేసే పని ఫోన్లో సోషల్ మీడియాను స్క్రోల్ చేయటం అనేది చాలామంది ఒప్పుకునే విషయం. పగలంతా చూసినా చూస్తున్నా రాత్రి పడుకునే ముందు ఒకసారి పోస్టులన్నీ చెక్ చేసి పడుకోవటం చాలా రొటీన్. చాలామంది దీనివల్ల నిద్రకు తెలియకుండానే భంగం కలుగుతుందని పరిశోధనలు చెబుతూ ఉన్నాయి. రాత్రుళ్ళు 2-3 వరకు ఇన్స్టా రీల్స్ స్క్రోల్ చేసే వాళ్ళు సంగతి సరే సరి, వారికి నిద్రపోయే సమయమే లేకుండా పోతుంది. వారి సంగతి అలా ఉంటే అది 10కి పడుకునే వాళ్ళైనా పడుకునే ముందు ఎలక్ట్రిక్ డివైజ్ల వైపు తదేకంగా చూడటం వల్ల వారి నిద్ర సమయంపై ప్రభావం చూపుతుందట. ప్రత్యేకించి నిద్రలేమి జబ్బులకు ఇది కారణం అవుతుందని, నిద్ర పట్టడం లేదని మళ్ళీ ఫోన్ చూసుకుంటూ ఉండే పరిస్థితి కూడా అలాంటి వారికి తప్పదు. Stress, anxiety. వేరే వాళ్ళ పోస్టులను చూస్తే తమ జీవితంలో పెద్ద లోటు ఉన్నట్టుగా జల్సీ జరగటం ఒక ఎత్తు అయితే, మనమే పోస్టులు పెడుతూ ఉంటే ఎంతమంది చూస్తున్నారు, ఎన్ని లైకులు వస్తున్నాయి, గతంలో పోస్టులకు ఎన్ని, ఇప్పుడు పోస్టులకు ఎన్ని, ఇలాంటి లెక్కలతో మరి కొందరు ఒత్తిడికి గురవుతూ ఉంటారు. వచ్చే లైక్లకు షేర్లను లెక్క పెట్టుకుంటూ వారు యాంగ్జైటీకి గురవుతూ ఉంటారు. తక్కువ లైకులు వస్తే ప్రాణం పోయినంత పని అవుతూ ఉంటుంది. వీరి కష్టాలు అన్నీ ఇన్ని కావు, పడే వాళ్ళకే వాటి ప్రభావం తెలుస్తుంది. అంతిమంగా డిప్రెషన్. social media ద్వారా కలిగే స్ట్రెస్, యాంగ్జైటీ జలసీల పుణ్యమా అని అంతిమంగా డిప్రెషన్లో కూరుకుపోయే అవకాశాలు ఉంటాయి. స్థాయిలో తేడాలు ఉండకపోవచ్చు, కానీ విపరీతమైన social media పుణ్యన డిప్రెషన్ కలిగే అవకాశాలు 40% వరకు ఉంటాయని అధ్యయనాలు చెబుతూ ఉన్నాయి. ఇతరులతో పోల్చుకోవటం, తమ పాపులారిటీని లైకుల్లో లెక్కేసుకోవటం, అతిగా తాపత్రయపడటం, ఇవన్నీ డిప్రెషన్కు దారితీసేలా చేయవచ్చు. తెలుసుకోవాల్సిన సత్యం: పెళ్ళైన వారు కావచ్చు, బ్యాచులర్గా ప్రపంచాన్ని తిరిగేవారు కావచ్చు, తాము సోషల్ మీడియాలో పోస్ట్ చేసేది ప్రతి ఒక్కటి ఫిల్టర్ చేసిందే అని అర్థం చేసుకున్న వారు జ్ఞానులు. ప్రతిరోజు కొన్ని కోట్ల మంది సోషల్ మీడియాలో పోస్ట్ చేసే తమ గ్లామరస్ పిక్చర్లో కావచ్చు, తమ ఎంజాయ్మెంట్కు సంబంధించిన ఫోటోలు కావచ్చు, అన్ని ఫిల్టర్ ఎమోషన్స్, అందులో వాస్తవికత చాలా చాలా తక్కువ. ఒక్క ఫోటో పోస్ట్ చేయడానికి వందల ఫోటోలు అవసరం ఏర్పడవచ్చు. వారికి కూడా టూర్లలో ఎన్నో స్ట్రెస్లను ఎదుర్కొంటూ చివరిగా అది బాగా జరిగిందనిపించేలా ఒక పోస్టు పెడతారు తప్ప అక్కడ తమ ఇబ్బందులు 100కి 99 మంది సోషల్ మీడియాలో అయితే చెప్పరంతే. ప్రతి పోస్టు వెనుక ప్రతి ఒక్కరికి ఏదో ఒక టార్గెట్ ఉంటుంది తప్ప వాస్తవం అయితే ఏదీ కాదు. ఇది తెలిసిన వారు సోషల్ మీడియాను ఎంత లైట్ తీసుకుంటారో చెప్పనక్కర్లేదు. ఇది social media గురించిన నిజాలు. మీరు కూడా సోషల్ మీడియాకు అతి దూరంగా ఉంటూ నిద్ర భంగం కలగకుండా ఉండండి. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.